తెలుగుదేశం ప్రభుత్వ హయాం నుంచి కూడా కొత్తగా ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు పెట్టకూడదు అన్నది ప్రభుత్వ విధానంగా ఉంది అని చెప్పారు. ఎక్కడైనా ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు పెట్టాలని విధానం ఉంటే తప్ప పెట్టకూడదని విధానం ఏంటి? ఇది ఒక దౌర్భాగ్యమైన విధానం. సో అప్పుడు రోశయ్య గారు సభానాయకుడు సమాధానం చెప్తూ, సీఎం గారు శాసనసభలో ఉన్నారు, సీఎం గారి దృష్టికి నేను తీసుకెళ్తాను అని నన్ను శాంతపరిచారు. సో సీఎం గారి దృష్టికి తీసుకెళ్తానని సహజంగా సీఎం గారు పరిశీలిస్తామంటాడు, అది ఒక ఫైల్ పక్కకు పడుతుంది, అది ఎప్పుడు వస్తుందో మోక్షం తెలియదు అనుకుంటారు. కానీ within thirty five minutes Rosaiah గారు సభకొచ్చి రాజశేఖర రెడ్డి గారిని గారికి విషయాన్ని నివేదించాం, ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు, రంగారెడ్డి జిల్లాకు ఒక ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మంజూరు చేస్తూ అని శాసన మండలిలో ప్రకటించారు. సో అది మరి ఎప్పటికీ పదేళ్లుగా పదిహేను ఏళ్ళుగా ఉన్న విధానాన్ని రివర్స్ చేయడం మామూలు విషయం కాదు. విధానం ఏంటంటే అప్పుడున్న సంస్కరణలో భాగంగా ప్రైవేట్ కాలేజీలకు ఎంకరేజ్మెంట్ తప్ప ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ప్రారంభించడం లేదు. అలాంటి విధానాన్ని విత్ ఇన్ మినిట్స్ రివర్స్ చేసి పక్కకు పడేసి రంగారెడ్డి జిల్లాకు ఒక ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయింది. తర్వాత నాకు గుర్తు, రంగారెడ్డి జిల్లాకే